గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
హంసనందన పువ్వులో ఆ రాచవారిండ్లల్ల రంగుల గాజులే రామ సక్కని జాజులో, మంచి చూడ సక్కని గాజులో.
Hi friends, welcome back to Hyderabadi's all mixture. Sridevi శరన్నవరాత్రులలో చాలామంది నవరాత్రి గాజులను వేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో చాలామంది ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ అని కూడా వేసుకుంటున్నారు. మేము కూడా 2025లో శ్రీదేవి శరన్నవరాత్రులలో భాగంగా ఈ గాజుల పండుగను చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఈ సంబరాలను అలాగే అసలు గాజులు నవరాత్రుల్లో ఎందుకు వేసుకుంటారు, ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం వల్ల కలిగేటువంటి శుభ ఫలితాలేంటి, ఏ రంగు గాజులు వేసుకుంటే ఏం లాభాలు కలుగుతాయి, ఏ రోజులు గాజులు వేసుకోవాలి, ఏ రోజు గాజులను వేసుకోకూడదు అనే విషయాలను గురించి ఈ వీడియోలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి తెలుసుకున్నటువంటి విషయాలను మీకు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాము. మంచి డివోషనల్ అండ్ కల్చరల్ వాల్యూస్ ఉన్నటువంటి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే లైక్ అండ్ హైప్ కూడా చేసేసి మీ అమూల్యమైనటువంటి ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ వేసుకుందాము అని అనుకుంటున్నామండి. ఈ లోపల ఏదో ఒక కారణం చేత పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. చివరికి దేవి శరన్నవరాత్రులు వచ్చాయి. మాకు బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి అమ్మవారి సన్నిధిలోనే ఈ ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ని, నవరాత్రి గాజులను వేసుకుందామని ఫిక్స్ అయిపోయాం. ఒకరోజు అంతా కలిసి గాజుల ఆవిడకి ఇన్ఫామ్ చేస్తే ఆవిడ అన్ని రకాల గాజులను అయితే తీసుకొచ్చారు, అన్ని సైజుల వారీగా. ఎవరికి ఏ సైజులు కావాలో ఆ సైజులను అయితే సెలెక్ట్ చేసి పేర్లు కూడా రాసేసుకొని అమ్మవారి ముందరనైతే అమ్మవారి ఆశీర్వాదం కోసం పెట్టాము. గాజులతో పాటుగా సుమంగలికి కావలసినటువంటి పసుపు, కుంకుమ, పువ్వులు, స్వీట్స్, గోరింటాకు, తాంబూలము ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వీటిని సాంప్రదాయంగా మేమందరము కూడా పసుపు, కుంకుమ, పువ్వులు తీసుకున్న తర్వాత అమ్మవారి ప్రసాదంగా ఈ గాజులను కూడా వేసుకున్నాము. అయితే ఈ లోపల గాజుల గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాము. అందానికి ప్రతీక ఆడవారు. ఆ అందానికి మరింత వన్నె తీసుకొచ్చేది నుదుటిన బొట్టు, చేతికి గాజులు. అయితే గాజులనేది ఒక అందానికే కాదండి, ఆరోగ్యానికి కూడా సంకేతం ఆడవారికి. హైందవ సనాతన ధర్మంలో మనుధర్మ శాస్త్రంలో తెలిపినట్టుగానే ఆడవారికి పంచమాంగళ్యాలలో గాజులు కూడా ఒకటి. ఈ గాజుల వల్ల స్త్రీ సంపూర్ణ సౌభాగ్యంతో, మనోల్లాసముతో, శారీరక శక్తితో, అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఎంతో ఉపయోగపడతాయి ఈ గాజులు.
టైరు ఫ్యాషన్ చూసుకుంటున్నారు కానీ గాజులు నిండుగా వేసుకుంటలేదు ఎవరు. ఈ రోజుల్లో 1 2 వేసుకుంటున్నారు, మీరు ఆరోగ్యాన్ని చూసుకుంటలేదు. గాజులు అయితే మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీరు వేసుకోండి అని చెప్తున్నారు. మన ఐదో తనాన్ని కూడా మనకు మంచిది కావాలంటే మన ఐదో తనం మనకు కావాల్సింది గాజు బొట్టే. 50 రూపాయల చీర కట్టుకోండి, 100 రూపాయల చీర కట్టుకోండి, దాంట్లో ఏమి లేదు. మనకి రెండు చేతులు ముఖాన్నే చూస్తారు ఎవరు చూసినా. అందుచేత ఎవరైనా సరే మనం గాజులు నిండుగా వేసుకోవాలి, నిండుగా వేసుకోండి అందరూ కూడా, ప్రతి ఒక్క స్త్రీ కూడా నిండుగా వేసుకోవాలి. అది.
పుట్టిన పిల్లలకి నల్ల గాజులు లేదా దిష్టి పూసలు కడుతూ ఉంటారు. ఆ తర్వాత పెద్దదైనప్పుడు కూడా గాజులు వేస్తారు. ఎంగేజ్మెంట్లో కూడా పచ్చ గాజులు వేస్తారు. ఆ గాజులతోటే వీళ్ళకి పెళ్ళి కుదిరింది అన్న విషయము ఒకప్పుడు తెలిసేది. అలా నేను కూడా ఒకసారి కాలేజీకి వేసుకొని వెళ్తూ ఉంటే అడిగారు కూడా, మీకు ఎంగేజ్మెంట్ అయిందా అనేసి అడిగారు. అప్పుడు అర్థమైంది, ఓహో ఇలా ఎలా కనుక్కున్నారా అని అనుకున్నాను. అప్పుడు నా చేతికున్న పచ్చ గాజులను చూసి వాళ్ళు గుర్తుపట్టారు. ఇది ఒక సింబాలిక్గా అనమాట. ఆ తర్వాత పెళ్ళికి ముందు కూడా అందరినీ కూర్చోబెట్టేసేసి పెళ్లి కూతుర్ని చేసేసి ఆ అమ్మాయితోని అందరికీ గాజులను ఇప్పించేసి పెళ్లి పందిట్లో పచ్చని పందిట్లో కూర్చొని 10 మంది ముత్తైదులకు వచ్చినటువంటి వారందరికీ లేదనకుండా గాజులను వేస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పూజ లాంటిదన్నమాట. ఇక పెళ్లి తర్వాత శ్రీమంతంలో కూడా గాజులు వేస్తారు. అలా గాజులు వేయటం మూలాన సుఖప్రసవం అవుతుందని, అంటే మన రెస్ట్ ఉంటుంది కదండి, చేతికి అతి సున్నితమైనటువంటి నాడీ వ్యవస్థ మన గర్భసంచికి రిలేటబుల్గా ఉంటుందనేసి చెప్తూ ఉంటారు. అందుకోసమని ఇక్కడ మూమెంట్ ఇస్తూ ఉంటారు. మనం గిన్నెలు కడిగేటప్పుడు కానీ, బట్టలు ఉతికేటప్పుడు కానీ, ఊడ్చేటప్పుడు కానీ గాజులు చిన్నగా సున్నితంగా ఆ నాడీలకు తగలటం మూలాన అవి మూమెంట్ ఇచ్చేసి కదలికలతోటి మనకు మన గర్భసంచి వ్యవస్థ పైన ఆడవారికి అవసరమైనటువంటి ఈ ఆరోగ్య ప్రయోజనాలను కలిగించే విధంగా మూమెంట్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ప్రతి ఒక్క శుభకార్య సమయంలో ఈ గాజులను వేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మన పెద్దవాళ్ళు ఏది చేసినా మన మంచికేనండి. మన ఆచారాలు, మన సనాతన ధర్మాలన్నీ కూడా మనకు వెన్నుముక లాంటివి. వాటిని ఎప్పుడూ కూడా చులకనగా చూడొద్దు. ప్రతిదీ పాటిస్తే మనకు మంచిది, మన భావి తరాలకు కూడా మంచిదన్న విషయం తెలుసుకోవాలి. అయితే గాజులనేవి ఒక సుమంగళులకేనా? ఇంకా ఆడవాళ్లకు అందరికీ, ఆ సుమంగళులు కాని వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉండవా? వాళ్ళు వేసుకోకూడదా అంటే వాళ్ళకు కూడా వేసేవాళ్ళేనండి. పాతకాలంలో మట్టి గాజులు కాకుండా వెండి గాజులని అలా కొన్ని రకమైన గాజులను వేసేవారు. దానితో కూడా వారి వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ అనేది దెబ్బతినకుండా వాళ్ళకు కూడా వేసేవారు.
పెరిగిపోయినాయి వేసుకోవద్దంట అండి. పెరిగిపోయినాయి మనం పెట్టేసుకోవాలి.
పక్కకు పెట్టామండి. పక్కకు పెట్టాం. అవును.
ఒకవేళ మన చేతి మీద కూడా అయితే కనుక మొత్తం తీయాల్సి వచ్చిన టైంలో అయితే ఎర్ర దారం కానీ పచ్చ దారం కానీ కట్టుకోరు. అంటే మనం మెట్టలు వేసుకునేటప్పుడు కూడా మెట్టలకు దారం కట్టుకోనే కదా వేసుకుంటాము.
హ్మ్.
అదే విధంగా మనం మొత్తం తీయాల్సిన సందర్భం వస్తే దారం ఎర్రది కానీ పసుపుది కానీ కట్టుకొని గాజులు వేసుకోవాలని అంటారు. ఈ పలికిపోయినాయి ఒంటి మీద కొంచెం జాయింట్లు విడిపోతాయి కదా, ఆ విడిపోయినాయి కూడా కీడు అంటారు.
హ్మ్.
భర్తకు కానీ మేనమామ కానీ కీడు అంటుంటారు.
ఆడవారు వేసుకునేటువంటి గాజులు ఏ రంగు వేసుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. ఎరుపు గాజులు సుమంగళిత్వానికి, అనుకున్న పనులు సాధించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఆకుపచ్చని గాజులు వృత్తిలోనూ ఉద్యోగంలోనూ రాణిస్తారు, అడ్డంకులు అనేవి ఉండవు.
పసుపు పచ్చని గాజులు సొసైటీలో మంచి పేరు వస్తుందన్నమాట, పలుకుబడి పెరుగుతుంది. ఊదా రంగు స్వేచ్ఛని ఇస్తుంది. నారింజ రంగు విజయాన్ని చేకూరుస్తుంది. తెలుపు రంగు ప్రశాంతతను ఇస్తుంది. నీలి రంగు విజ్ఞానాన్ని ఇస్తుంది. నలుపు, బ్లూ అనేవి సమస్యలు ఎక్కువగా కలుగుతాయి. అందుకనే ఈ రంగుల మట్టి గాజులను వేసుకోవడానికి చాలా మంది ఇష్టపడరు. శని ప్రభావం కూడా ఉంటుందని చెప్తూ ఉంటారు ఈ రంగు గాజులు. అందుకనే ఈ గాజులను చాలా మంది వేసుకోరు. ముఖ్యంగా నలుపు గాజులను అయితే అసలు ఎవరు వాడరులేండి. ఇక మనం ప్లాస్టిక్ గాజులను కూడా వేసుకోవద్దు, మెటల్ కూడా వేసుకోవద్దు అని అంటారు. కేవలం మట్టి గాజులను, బంగారు గాజులే వేసుకోవాలని అంటారు. బంగారు గాజులు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయని అంటారు. అయితే ఫుల్గా బంగారు గాజులు వేసుకోకూడదండి. అందులో కొన్ని మట్టి గాజులను కలుపుకొని మరీ వేసుకున్నప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. అందరూ వేసుకోలేరు కదా బంగారు గాజులు అంటే, మట్టి గాజులు అన్నింటికీ శ్రేయస్కరం అనమాట. పెళ్లికి ముందు ఎలా ఉన్నా కానీ పెళ్ళైన తర్వాత మాత్రం ఖచ్చితంగా గాజులు ధరించాలి నవవధువు అని అంటూ ఉంటారు. ఎందుకంటే భర్తకి మంచిదని, సౌభాగ్యం పెంపొందుతుందని చాలా మంది నమ్మకం. అయితే పెళ్ళైన స్త్రీలు కొత్త గాజులను ఎప్పుడు ఏ వారం ధరించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనుధర్మ శాస్త్రం ప్రకారం పెళ్ళైన స్త్రీలు గాజులను గౌరీదేవి దగ్గర పెట్టి పూజించిన తర్వాత ఉదయం కానీ లేదా సాయంత్రం వేళ కానీ, అంటే మధ్యాహ్నం వేసుకోకూడదు, ఉదయం సాయంత్రం వేళలో వేసుకుంటే మంచిది. అది కూడా కేవలం ఆదివారం శుక్రవారాలలో మాత్రమే ధరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని చెబుతున్నాయి. ఇక కొత్త గాజులు వేసుకొని వారాల గురించి తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితులలోనూ మంగళవారం, శనివారం కొత్త గాజులను వేసుకోకూడదు. కొంతమంది చేతులు చిన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. కానీ పెద్ద గాజులు వేసినా కానీ పెరిగిపోతూ ఉంటాయి. దానికి కారణం అడ్డశిలలు అని అంటూ ఉంటారు. అంటే ఎముకలు అడ్డంగా ఉండటం మూలన దగ్గరికి రావన్నమాట. అలాంటప్పుడు ఎలాంటి టిప్స్ వాడి ఈజీగా వేసుకోవచ్చు ఇప్పుడు వీరి మాటల్లో తెలుసుకుందాం. అడ్డశిల ఉంటే కష్టం. ఎంత చిన్న చెయ్యేమో చిన్నగా కనబడుతుంది, గాజు పెద్దదైనా ఎక్కట్లేదు. కానీ
లావణ్య గారు అడ్డచీర ఉంది.
అడ్డశిలలు ఉంటే కష్టం. ఇప్పుడు నా చెయ్యి ఇంత ఉంటుందా, 2-4 కూడా వస్తుంది, 2-2 కూడా వస్తుంది ఇంత.
నేను
ఎందుకంటే ఇక్కడ మెత్తగా ఉంటుంది చెయ్యి, ఈజీగా ఎక్కుతాయి ఏదైనా.
ఎప్పుడు వేసుకున్నా ఇలా పెట్టి వేసుకుంటాను కవర్ పెట్టుకుని
ఈజీగా ఎక్కుతున్నాయి కదా.
ఎక్కిపోతాయండి ఇలాగైతే.
ఆయిల్ కూడా పెట్టుకుంటారు కదండి.
ఆయిల్ కూడా అవసరం లేదు దీనికి.
ఆహా, మామూలుగా కవర్ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు కదా.
ఆయిల్ పెట్టు, ఆయిల్ కాదు ఇది, అది కాదు,
ఆయిల్ పెట్టుకుంటారు, సోపు, ఫేస్ వాష్ కూడా పెడుతున్నారంట.
ఫేస్ వాష్ కదండి, వ్యాజ్లైన్ పెట్టాలి.
వ్యాజ్లేనా?
వ్యాజ్లైన్ పెట్టాలి, అది బాగా జరుగుతుంది.
వ్యాజ్లే
ఎప్పుడైనా మీకు గాజులు ఎక్కకపోతే వ్యాజ్లైన్ పెట్టుకోండి, లేదంటే ఇలాంటి కవర్ పెట్టుకుని గాజులు వేసుకోండి.
గాజులు హ్యాండ్ వాష్ కానీ సోపు కానీ వ్యాజ్లైన్ అయితే ఇంకా బాగా
ఎక్కువ వ్యాజ్లైన్ కండి, వ్యాజ్లైన్ కాబట్టి వ్యాజ్లైన్ పెట్టుకుంటే జారిపోతాయి అన్నమాట.
ఈజీగా వస్తాయి.
నేను అన్ని అలాంటి ప్రయోగాలు చేస్తా ఉంటాను.
వెరీ గుడ్, బాగున్నాయి. మీరు చాలా రోజుల తర్వాత వేసుకున్నారు, ఇప్పుడేనా?
వేసుకుంటారు కానీ మరీ ఇన్ని ఎక్కువ
ఇవన్నీ ఎప్పుడు వేసుకోలేదు.
శ్రీదేవి శరన్నవరాత్రులలో నవరాత్రి గాజులను ఎందుకు వేసుకుంటారు అనే ఆధ్యాత్మిక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక పేదరిక బ్రాహ్మణుడు ఉండేవారు. ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు నవరాత్రులు వచ్చినా కానీ అతనికి ఉన్నటువంటి నలుగురు కుమార్తెలకు ఎర్రని వస్త్రాలు అలాగే గాజులను వేస్తూ ఉండేవాడు. అయితే వారు ఆ సంవత్సరం కూడా అడుగుతారనమాట, నాన్నగారు మాకు కొత్త బట్టలు కొనివ్వండి అని అంటే అప్పుడు ఎర్రని బట్టలను ఇస్తాడు. వాళ్ళు విసుగ్గా ప్రతి సంవత్సరం ఇవే బట్టలా నాన్నగారు అనేసి అని అంటారు. అలాగే గాజులను కూడా వేయించుకోమని చెప్పి వెళ్ళిపోతారు. ఇక విసుగ్గా చేసేదేమీ లేక అటుగా వెళ్తున్నటువంటి గాజులు అతన్ని పిలిపించుకొని గాజులను వేయమని అంటారు. అప్పుడు నలుగురు కూర్చొని గాజులు వేయించుకుంటూ ఉంటారు. తీరా గాజులన్నీ వేయించుకున్నాక నలుగురికి కలిసి వాళ్ళు డబ్బులు ఇవ్వబోతుంటే అదేంటి ఐదుగురికి వేశాను గాజులు, ఐదుగురు గాజులు కలిపి లెక్క కట్టేసి ఇవ్వండి అని అంటారనమాట. అదేంటి మేము నలుగురమే కదా వేయించుకున్నది, ఐదుగురు ఎక్కడంటే లేదు ఇందాక ఇక్కడ కూర్చొని వేయించుకుంది కదా మీతో పాటు ఐదుగురు అని అంటారు. అప్పుడు వారికి అర్థమవుతుందనమాట, నాన్నగారు నిష్టగా పూజించేటువంటి నవరాత్రులలో సాక్షాత్తు అమ్మవారు ఇక్కడే కొలువై ఉన్నారు. అమ్మవారు అని అంటే ఎర్రని వస్త్రాలలో అలాగే గాజులలోనే కొలువై ఉంది అమ్మవారి స్వరూపం అనేసి వారికి అర్థమయ్యి నాన్నగారిని క్షమాపణ కోరి అప్పటి నుంచి వారు ప్రతి దేవి శరన్నవరాత్రులలో ఎర్రని వస్త్రాలను ధరిస్తారు. అలాగే దేవి నవరాత్రి గాజులను కూడా ధరిస్తూ ఉంటారు. ఇదండి నవరాత్రి గాజులకు సంబంధించినటువంటి ఆధ్యాత్మిక కథ. మట్టి గాజులు శరీరానికి చలువనిస్తాయి, వెండి గాజులు బలాన్ని ఇస్తాయి, బంగారు గాజులు ఐశ్వర్యాన్ని ఇస్తాయి. ఏది ఏమైనా మట్టి గాజులు ఎంతో శ్రేయస్కరం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని భావితరాలకు కూడా అందించేటువంటి బాధ్యత మన మీద ఉంది. కొంతమంది మాటల్లో గాజులకు ఉన్నటువంటి ప్రాధాన్యతను గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎందుకంటే మనకి నరాల్లో కలిగి టచ్ అయ్యి సర్క్యులేషన్ అవుతుంది బ్లడ్ అది.
బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది,
మంచిది వేసుకుంటే. మనకి ఎలాగా ఈ మూమెంట్స్ ఉండవు కదా, దీనివల్ల
మనకి గోరింటాకు కూడా మనకి ఐదో తనానికి, గోరింటాకు అంటే లక్ష్మీదేవి, మన ఐదో తనానికి మంచిది.
గోరింటాకు మీరే చెప్పాలి. అవును, గాజులు గోరింటాకు
అన్నిటికి మనకి ఆరోగ్యానికి కూడా గోరింటాకు చాలా మంచిది.
మంచిది,
ఎందుకంటే పండిందంటే
బాడీలో హీట్ తగ్గిస్తుంది.
వెయిట్ కూడా తగ్గుతుంది. అవును,
గోరింటాకు పండిందంటే భర్త మంచిగా చూసుకుంటాడు, అందమైన భర్త వస్తాడు అని అంటారు.
కాకపోతే అందమైన భర్త వస్తాడు అయితే అయితే ఆయుష్ అంటారు.
అందమైన భర్త వస్తాడంట. గోరింటాకు బాగా పండితే అందమైన భర్త వస్తాడు అని అంటారు అనమాట.
అవును అవును,
ఇది ఆరోగ్యానికి కూడా మంచిది.
మంచిది,
ఓకే,
లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం గోరింటాకు అంటే.
ఇష్టం. అవును, పారాయణం చేసినప్పుడు పారాయణం పెడతారు కదా,
అమ్మవారికి పారాయణ పెడతాం.
పారాణి
లలిత సహస్ర పారాయణం చేసినప్పుడు
చేస్తే అమ్మవారికి మనం
పారాణి
పెడతారు, పెడతాం.
ఎప్పుడు గోరింటాకు మనం అందరం పెట్టుకుంటున్నాం.
మనం కూడా ఆషాఢంలో ఇస్తాంగా, ప్రతి ఆషాఢంలో పెడతాంగా అమ్మవారు ఖచ్చితంగా.
ఎందుకు మన ఐదో తనం కోసం కూడా పెట్టుకుంటున్నాం.
మేము ఫస్ట్ అమ్మకి పెట్టిన తర్వాతనే.
చెప్పు భారతి, బ్యాంగిల్స్ గురించి.
చెప్పండి.
గాజులు అనేవి ప్రతి స్త్రీకి ఐదో తనంగా భావించి ఈ గాజులు అనేవి వేసుకుంటారండి.
ఒక్క నిమిషం వస్తున్నారు.
మనకి ఎంత ఆనందంగా ఉందో, ఎంత పండగగా ఉందో చెప్పండి.
ప్రత్యేకంగా తెలంగాణలోని పెళ్లిళ్ళ సమయంలో పెళ్లి పందిట్లో వేస్తారండి.
మీరే కాదు.
అదైతే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ తెలంగాణ సంస్కృతి ప్రకారము గాజులు అలా వేస్తారు పెళ్లి పందిట్లో.
పెళ్లికి ముందు ఫస్ట్ అదే చేస్తారు అందరికి.
పెళ్లికి ముందు అదే స్టార్ట్ చేస్తారు.
అవునండి.
అది చాలా సంతోషంగా ఉంటది. నేనైతే ప్రత్యేకించి మా ఫ్రెండ్స్ అయితే మరి పిలిచి ఈ బ్యాంగిల్స్ వేస్తారండి. చాలా హ్యాపీగా ఉంటది. శ్రీమంతం సమయంలో కూడా అమ్మాయికి వేస్తే చక్కగా ఈ నాడీ వ్యవస్థ, ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటది అని చెప్పేసి అని అలా వేస్తారండి గాజులు.
సర్క్యులేషన్, డెలివరీ ఈజీగా అవుతుంది అనేసి.
డెలివరీ కూడా ఈజీగా అవుతుందని వేస్తారండి.
అవును అవును.
శ్రీమాత.
మాత్రే నమః.
ఎప్పుడు వేసుకునే గాజులైనా కానీ ప్రత్యేకంగా దేవి శరన్నవరాత్రులలో ఇలా ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని ఏర్పరచుకొని మరీ వేసుకున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ చేతులను చూసి చాలా చాలా మురిసిపోయారండి.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
కిట్టి పార్టీలను మించినటువంటి సాటిస్ఫాక్షన్ అయితే హ్యాపీగా అనిపించింది. అందరూ ఇళ్లలో కూడా చూసేసి చాలా బాగున్నాయని చెప్పారని తర్వాత ఫీడ్బ్యాక్ ఇచ్చుకున్నాము.
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
అంతేకాకుండా ఈ 2025లో 11 రోజులు రావటం మూలాన ప్రతి ఒక్కరూ ఈ 11 రోజులు ఖచ్చితంగా ఈ గాజులను వేసుకున్నారు. గిన్నెలు కడగటము, ఇంట్లో పనులు చేసుకోవటం మూలాన మాకు కూడా ఆ తేడా అనేది తెలిసిందండి. అంటే మూమెంట్స్ అనేవి తగులుతూ ఉన్నాయన్నమాట నర్వ్స్కి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది మాత్రము ప్రతి ఒక్కరికి అర్థమైంది. సో అప్పుడప్పుడు ఇలా గాజులు వేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి మీరు కూడా. చూశారు కదండి, ఫ్రెండ్షిప్ గాజులు అమ్మవారి సన్నిధానంలో దేవి శరన్నవరాత్రులలో మేము సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఈ సెలబ్రేషన్స్, అలాగే గాజుల గురించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీకు అయితే తెలియజేశానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లైక్ కొట్టగానే వచ్చేటువంటి హై బటన్ కూడా ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.
తల్లికి గాజులు.